కానీ ఫస్ట్ సినిమా ఫ్లాప్ అయిన తర్వాత జనాలు దృష్టి చూసే కోణం మారిపోతుంది.
అవును,
చాలా హోప్స్తో వచ్చి ఉంటారు ఇండస్ట్రీకి, ఏదోదో చేద్దామని వచ్చి ఉంటారు.
కరెక్ట్.
మిమ్మల్ని రిసీవ్ చేసుకునే హీరోలు, మిమ్మల్ని రిసీవ్ చేసుకోవాల్సిన ప్రొడ్యూసర్లు మిమ్మల్ని చూసే దృష్టికోణం చాలా వేరేగా ఉండేది. అందులోంచి బయటపడడానికి ఎంత టైం పట్టింది?
అంటే అది that will always haunt you అండి. మీకు until unless you score a blockbuster, that will keep haunting you, అందులో డౌట్ లేదు. But at the same time I had very good support system. నా ఫ్రెండ్స్ కానీ నా ఫ్యామిలీ కానీ they were very much supportive. And నాకు ఆ టైంలో బన్నీవాస్ గారు, aravind గారు చాలా అంటే లిటరలీ ఒక పిల్లర్ లాగా నించుని నేను ఇలా పడబోతుంటే ఇట్లా పట్టుకున్నారు. So that was very very good of them. I mean it's it's a very great thing about them. And అది నేను ఎప్పటికీ మర్చిపోలేను. అది అయిపోయిన వెంటనే నాకు అదే రోజు పిలిచి, సరే చావు కబురు చల్లగా అయిపోయింది, నెక్స్ట్ కథ చెప్పు అన్నారు. సో ఏంటిది ఇంత నమ్ముతున్నారు వీళ్ళు, నువ్వు very you're a very good shooter, ఒక బుల్లెట్ మిస్ అయింది నెక్స్ట్ కొడదాం, మనం అనుకున్నది ఒక వెరీ యూనిక్ కాన్సెప్ట్ ట్రై చేసాం, ఓకే మిస్ఫైర్ అయింది, నెక్స్ట్ కొడదాం. సో అలా అంత సపోర్ట్ చేశారు కాబట్టి it help me out in.